చంద్రబాబు నాయుడు ప్రధానమంత్రికి ఒక లేఖ రాశారు. ఎన్ఐఏ అనేటువంటి సంస్థ కేవలం ఉగ్రవాద కార్యకలాపాలకి పనిచేయాలి, లేదంటే దేశ భద్రతకి సంబంధించినటువంటి అంశాలకి పనిచేయాలి, అది ఎట్లాగా ఈ రాష్ట్రంలోకి పంపిస్తారు, ఇది మా రాష్ట్రం మీద మీరు చేస్తున్నటువంటి కక్షపూరిత చర్య అంటూ ఒక లేఖ రాశారు. ఒక్కసారి గుర్తు తెచ్చుకుందాం, ఖచ్చితంగా జగన్ మీద దాడి తర్వాత అన్న మాట ఏంటి? తమ్ముళ్ళు, ఎయిర్పోర్ట్లో దాడి జరిగింది తమ్ముళ్ళు. ఎయిర్పోర్ట్ అంటే ఎవరిది? కేంద్రంది. పర్యవేక్షించేది ఎవరు? సిఐఎస్ఎఫ్. దాంట్లో దాడి జరిగితే మనకేం సంబంధం తమ్ముళ్ళు అన్నారా లేదా? అది మోడీ చూసుకోవాలి, మోడీ ఫెయిల్యూర్ని మన మీదకి ఎట్లా రుద్దుతారని అన్నారా లేదా? ఇప్పుడు అంటున్న పదం ఏంటి? కేంద్రం ఎట్లా జోక్యం చేసుకుంటుంది అని. సరే, సిబిఐలో లేకపోతే వీళ్ళలో కేంద్రం జోక్యం, మరి అది వ్యవస్థలలో జోక్యం అనే పదం వాడుతున్నాం, బాగుంది. ఇప్పుడు ఎయిర్పోర్ట్లో ఇన్సిడెంట్ జరిగితే ఎయిర్పోర్ట్ లోపలిది సిఐఎస్ఎఫ్ చూడాలా? సిఐఎస్ఎఫ్కి ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఉండదు, అది భద్రత మాత్రమే చూసుకుంటుంది. దాని నెక్స్ట్ కార్యకలాపాన్ని చూసేటువంటిది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి దర్యాప్తు సంస్థలు. అది తప్పు అంటున్నాం, వాళ్ళు అనవసర జోక్యం అంటున్నాం. మరి విశాఖపట్నంలో ఆ ఇన్సిడెంట్ జరిగిన police station airport police station ఉంటుంది, మరి సిట్టోళ్ళు వచ్చేందుకు దర్యాప్తు చేయాలా? స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఎందుకు ఏర్పాటు చేయాలా? స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం అంటే లోకల్ ఎస్ఐ లోకల్ సిఐని కాదని వేరే వాళ్ళని తీసుకొచ్చి పెట్టడమే కదా. మరి అది వాళ్ళ వ్యవహారంలో జోక్యం చేసుకోవడం కదా, వాళ్ళని తీసుకొచ్చి వీళ్ళ మీద రుద్దడం కదా, వీళ్ళకి చేత కాదని చెప్పి వాళ్ళని తెచ్చారా? అదే నిజమైతే అప్పుడు వీళ్ళకి చేత కాదని కదా వాళ్ళని తీసుకురావాల్సింది మరి ఆటోమేటిక్గా కేంద్రానికి. అది కరెక్ట్ కాదా? ఇంకొకటి, కే ఇక్కడ సిబిఐని బ్యాన్ చేసింది చంద్రబాబు కాదా? ఈ లోపుగా సిబిఐని ఇదే రాష్ట్రంలోకి రావడానికి వీల్లేదంటే అంటే అక్కడతో దర్యాప్తు క్లోజ్ అవ్వాలి. ఓ పక్కన అదే పోలీసులు చంద్రబాబు స్టేట్మెంట్కి విరుద్ధంగా పోలీసులు స్టేట్మెంట్. చంద్రబాబు ఏమని చెప్పారు? తన కత్తితో తనే పొడిపించుకున్నాడు, వాళ్ళ పార్టీ అభిమాని అని చెప్పారు. చివరికి ఏమైంది? అది అతను సంచలనం కోసం చేశాడని పోలీసులు దర్యాప్తులో తేల్చారు. అతను వైసీపీ కాదని కూడా తేల్చారు. వాళ్ళ ఫ్యామిలీ స్వచ్ఛందంగా మేము తెలుగుదేశం అని చెప్పి, అంతకుముందు కాంగ్రెస్ ఇప్పుడు తెలుగుదేశం అని చెప్పి, ఇవన్నీ కళ్ళెదురుగున్నా మీడియా సాక్షిగా సోషల్ మీడియా సాక్షిగా జరుగుతున్నా సరే లేదు నేను ఏది చెప్తే అదే నమ్ము అని చెప్పేది ప్రజల మీద చెప్పేది. ఇంకోటి, కేంద్రానికి లేఖలు రాస్తారు, మోడీకి లేఖలు రాస్తారు, లేకపోతే ఇంకొకరికి లేఖలు రాస్తారు. ఇది ప్రజలు వెంటనే అంటే ఏం జరిగినా ఎట్లా చెప్పినా నమ్మేసే అంతటి మూర్ఖంగా ఉండాలా, అసమర్థంగా ఉండాలా, అంత అజ్ఞానంలో ఉంటారా ప్రజలు? ఉండాలని కోరుకుంటున్నారా, లేకపోతే ఏం చెప్పినా అది నమ్ము నమ్ముతారు అనుకుంటున్నారా అనేటువంటిది ప్రజలే తేల్చుకోవాలి.